వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారు బాలానందిని వ్యాఖ్య పద్దెనిమిదవ భాగం ఇరవై ఏడు పది ఇరవై ఐదు. బాలకాండలో ఉన్నాం మనం. పదవ సర్గ. వారముఖ్యాశ్చ తపశ్చుత్వా వనం ప్రవివి ప్రవివిశుర్మహత్ ఆశ్రమస్యావిదూరేస్మిన్ యత్నం కుర్వంతి దర్శనే ఋషిపుత్రస్య ధీరస్య నిత్యమాశ్రమవాసినః. తత్ ఆ వాక్యం వాక్యాన్ని శ్రుత్వా విని వారముఖ్యాః సౌందర్యవంతులైన వేశ్య మహత్తు గొప్పదై వనం వనాన్ని ప్రవివశు ప్రవేశి ఆశ్రమస్య ఆశ్రమం యొక్క అస్మిన్ ఈ అవిదూరే సమీప ప్రదేశంలో ధీరస్య ఇంద్రియ నిగ్రహం కలవాడు నిత్యం ఎప్పుడు ఆశ్రమవాస ఆశ్రమవాస ఆశ్రమంలో ఉండేవాడు అయిన ఋషిపుత్రస్య ఋషి కుమారుడి యొక్క దర్శనే దర్శనంలో యత్నం ప్రయత్నాన్ని కుర్వంతి చేస్తున్న ఆ వాక్యాన్ని విని ఉత్తమ సౌందర్యవంతులైన వేశ్యాస్త్రీ అరణ్యంలో ప్రవేశించి ఆశ్రమానికి సమీపంలో నివాసం ఏర్పరచుకొని ఎప్పుడు ఆశ్రమంలోనే ఉండే ఇంద్రియ నిగ్రహవంతుడైన ఆ ఋష్యశృంగ దర్శనానికై ప్రయత్నాలు చేస్తుంది. పితుః స నిత్య సంతుష్టో నాతి చక్రామనా చాశ్రమాత్ న తేన జన్మ ప్రభృతి దృష్టపూర్వం తపస్విన స్త్రీ వా పుమాత్వా యచ్ఛాన్యత్ సర్వం నగరాశ్రయన్. నిత్య సంతుష్ట ఎప్పుడు సంతోషంగా సంతుష్టిగా ఉన్నవ సహ ఆ ఋష్యశృంగు పితుః తండ్రి యొక్క ఆశ్రమాత్ ఆశ్రమం నుండి నాతి చక్రామ బయటకు ఏనాడు వెళ్ళలేదు. తపస్విన తపశ్శాలి అయిన.